కష్టపడి స్కూల్ రిజల్ట్ మంచిగా రావడానికి మన టీచర్స్ అందరూ కష్టపడ్డారు. మరి అన్ని ఇన్ని రోజులు కష్టకాలంలో మనతోటి ఉన్న వాళ్ళు ఇప్పుడు ట్రాన్స్ఫర్లో ఇద్దరు వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. మీ అందరికీ మన సోషల్ సార్ బాగా తెలుసు. ఒకసారి అందరం చప్పట్లు కొడదాం శ్రీనివాస్ సార్ కోసం. ఇన్ని సంవత్సరాలు ఇన్ని సంవత్సరాలు ఏ టీచర్ కూడా ఒక్క స్కూల్లో పనిచేసే సందర్భాలు లేవు. కానీ శ్రీనివాస్ సార్ సేవలు Jillella విలేజ్కి Jillella స్కూల్కి ఉన్నాయి కనుక
విడిచిపోతారా మమ్ముల మరిచిపోతారా,
ట్వెల్వ్ ఇయర్స్ అయింది సార్ వచ్చి, ట్వెల్వ్ ఇయర్స్ అయింది సార్ వచ్చి. ఇప్పుడు సెవెంత్ వాళ్ళు పుట్టినప్పుడు ఈ బడికి వచ్చిండు సార్. సెవెంత్ వాళ్ళు పుట్టినప్పుడు శ్రీనివాస్ సార్ ఈ బడికి వచ్చిండు. మీరు వచ్చి ఎల్లగొట్టబడుతుంది మా సార్ని కదా. అన్ని సంవత్సరాలు మనతో పాటు పనిచేసిన శ్రీనివాస్ సార్ ట్రాన్స్ఫర్లో దూరం పోలేదు, తంగళ్లపల్లి మండలంలోనే ఓబులాపూర్ స్కూల్కి వెళ్ళిండు. కనుక సార్ని మనందరము స్కూల్ తరఫున ఒకసారి ఫేర్వెల్ పార్టీ ఇద్దామని ఈరోజు పిలవడం జరిగింది. మీ అందరికీ తెలుసు. ఇంకా చెప్పాలంటే ఒక గవర్నమెంట్ ఎంప్లాయీస్, ఒక టీచర్, గవర్నమెంట్ ఎంప్లాయీలను ఒక టీచర్ ఒక స్కూల్కి వస్తే ఎన్ని సంవత్సరాలు పనిచేస్తారో తెలుసా మీకు? రెండేళ్ళు అయిన తర్వాత మీరు నాకు నచ్చకపోతే, నేను మీకు నచ్చకపోతే వెళ్ళిపోతారు. రెండు సంవత్సరాల దాకా భరించాల్సిందే ఒకరినొకరు. రెండు సంవత్సరాల తర్వాత మాత్రమే ట్రాన్స్ఫర్ పెట్టుకోవడానికి ఛాన్స్ ఇస్తారు. ఎనిమిదేళ్ళు అయిందనుకోండి ఒక దగ్గరనే ఖచ్చితంగా పంపిస్తారు. అప్పుడు నేను ఉంటా అన్నా కూడా పంపిస్తారు. హెడ్ మాస్టర్లకు అయితే ఫైవ్ ఇయర్స్ అయితేనే నేను ఉంటా అన్నా కూడా, మీరు ఏడ్చినా కూడా వెళ్ళాల్సిందే నేను. So next year bye bye నేను కూడా. అలా ఉంటాయి రూల్స్. అయితే ఈ మేడంకి మామూలుగా అయితే ఎన్నేళ్ళు ఉండొచ్చు ఇక్కడ? ఎనిమిది సంవత్సరాలు ఉండొచ్చు. పాపం ఉంటుండే, ఎందుకంటే మీ అందరి ప్రేమ, మా ప్రేమ, ఆమెకు చాలా ఇష్టం, ఇక్కడే ఉందాం అనుకుంది. మనం కూడా పోనీయకపోదాం ట్రాన్స్ఫర్ అంటే. కానీ ఏమైందంటే ప్రమోషన్ వచ్చింది. అంటే దాంట్లోనే కొంచెం ఎక్కువ శాలరీ వస్తుంది, పెద్ద జాబు, టీచరే, మళ్ళీ మీతో ఆడిపించుడే, కొంచెం ప్రమోషన్ అంటారు. ప్రమోషన్ వచ్చినప్పుడు ప్లేస్ మారుతారు. అవకాశం ఉంటే ఇక్కడికే వద్దాం అనుకుంది. సమత మేడం రాకపోతే ఈ మేడం వస్తుండే, సమత మేడం వీడికి వస్తా అనుకోలేదు, సమత మేడం ఇంకెక్కడికో పోదాం అనుకుంది. కానీ ఎప్పుడైనా మీరు క్యారమ్ బోర్డు ఆడిండ్రా?
భాష మన హిందీ నేర్చుకొని భారత్ చుట్టే
స్ట్రైకర్ పెట్టి కొట్టినాక మనం అన్నదిక్కే పోతుందా అది? దాని ఇష్టం ఉన్నట్టు పోతుంది. ఇది కూడా ఏమైందంటే కంప్యూటర్ వాళ్ళని ఎటు పడేస్తే అటు పోవాల్సి వచ్చింది కనుక మేడం కోనరావుపేట మండలం ధర్మారం స్కూల్కి వెళ్ళింది ప్రమోషన్లో. ఇప్పుడు మేడం అక్కడికి వెళ్తే మేడం ప్లేస్లో సమత మేడం వచ్చిండ్రు. ఈ శ్రీనివాస్ సార్ పోతే శ్రీనివాస్ సార్ ప్లేస్లో మళ్ళీ శ్రీనివాస్ సారే వచ్చిండ్రు. సో ప్రతి ఎంప్లాయీకి బదిలీలు అనేటివి ఉంటాయి. ఒక్క స్కూల్లో ఎవ్వరం చెయ్యం. మొత్తం సర్వీస్లో ఒక ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, పది స్కూళ్ళు చూసిన వాళ్ళు కూడా ఉంటారు. కనుక ఖచ్చితంగా బదిలీలో వెళ్తారు. కాకపోతే మనందరం కలిసి ఆ రోజులను ఒకసారి గుర్తు చేసుకుని వారిని సాగనంపాలి.
గురువులు మీరు, జ్ఞాన జ్యోతులు మీరు, దైవం మీరు, దండిగ మనసున్నోళ్ళు. గురువులు మీరు, జ్ఞాన జ్యోతులు మీరు, దైవం మీరు, దండిగ మనసున్నోళ్ళు. విడిచిపోతారా మమ్ముల మరిచిపోతారా, ఎక్కడైనా కలిసిన మమ్ము గుర్తు పడతారా, చల్లని దీవెనలిస్తారా. గురువులు మీరు, జ్ఞాన జ్యోతులు మీరు, దైవం మీరు, దండిగ మనసున్నోళ్ళు. చరణము ఉచ్చరణము ఛందస్సుల దాగిన మర్మము, తెలుగులో ఆ వెలుగులు తేనెలొలికె తీయందము. పద్య కవితలై చెప్పారు, గద్యములై వర్ణించారు. పద్య కవితలై చెప్పారు, గద్యములై వర్ణించారు. అమ్మ భాషనే కమ్మగ చెప్పి అందరి మనసును దోచిన మీరు మధురం నింపారు, మాకు మమతలు పంచారు. గురువులు మీరు, తెలుగుల తేజం మీరు, సారు మీరు, అక్షర జ్యోతులు మీరు. విడిచిపోతారా మమ్ముల మరిచిపోతారా, ఎక్కడైనా కలిసిన మమ్ము గుర్తు పడతారా, చల్లని దీవెనలిస్తారా.
ఇందిని మకరందిని మా మదిలో పదిలం చేశారు. ఇంపుగా వినసొంపుగా ఆ పదాల అల్లికనిచ్చారు. భాషకు ప్రాణం పోశారు, బ్రతుకులు చక్కగా మార్చారు. భాషకు ప్రాణం పోశారు, బ్రతుకులు చక్కగా మార్చారు. దేశ భాష మన ఇంది నేర్చుకొని భారత్ చుట్టేమన్నారు. పురుడే పోశారు, ఇందికి పునాదులేశారు. గురువులు మీరు, ఇంది పండితు మీరు, జోషులు మీరు, దివ్య జ్యోతులు మీరు. విడిచిపోతారా మమ్ముల మరిచిపోతారా? ఎక్కడైనా కలిసిన మమ్ము గుర్తు పడతారా? చల్లని దీవెనలిస్తారా? భాషను ఇంగ్లీషును ఈజీగా నేర్పించేశారు. పై చదువులో మా లైఫ్కి ఇంగ్లీషే మూలం అన్నారు. అందరూ చదవాలన్నారు, ఆంగ్లము నేర్వాలన్నారు. అందరూ చదవాలన్నారు, ఆంగ్లము నేర్వాలన్నారు. నిరంతరం మా వెంట పడుతూ ఎప్పటికీ రాయించారు. నిఘంటువిచ్చారు, నిత్యం మీనింగులన్నారు. టీచరు మీరు, ఇంగ్లీష్ మాస్టరు మీరు, గ్రామరు మీరు, స్కూలుకి గ్లామరు మీరు. విడిచిపోతారా మమ్ముల మరిచిపోతారా? ఎక్కడైనా కలిసిన మమ్ము గుర్తు పడతారా? చల్లని దీవెనలిస్తారా? అంకెలు ఆ సంఖ్యలు మన జీవితానికే లంకెలు. సరళము సంపూర్ణము సంకీర్ణములై సంక్లిష్టము. చిక్కుల లెక్కలు చెప్పారు, సులువుగా బోధించేశారు. చిక్కుల లెక్కలు చెప్పారు, సులువుగా బోధించేశారు. భయపెట్టించే గణితం చెప్పి భయాన్ని పోగొట్టేశారు. భరోసానిచ్చారు, మాలో బలాన్ని పెంచారు. గురువులు మీరు, గణితం బాసులు మీరు, గుణిజం మీరు, గణితం జ్యోతులు మీరు. విడిచిపోతారా మమ్ముల మరిచిపోతారా? ఎక్కడైనా కలిసిన మమ్ము గుర్తు పడతారా? చల్లని దీవెనలిస్తారా? విశ్వంబున అణువణువుల కలయిక పదార్థమన్నారు. శుభ్రత పరిశుభ్రత పర్యావరణం నేర్పారు. పచ్చని మొక్కలు నాటారు, బడినే పచ్చగా చేశారు. పచ్చని మొక్కలు నాటారు, బడినే పచ్చగా చేశారు. తరగతి గదిలో ప్రయోగాలతో చదువులు నేర్పిన గురువులు మీరు. గుండెల్లుంటారు, నిత్యం గుర్తుకు వస్తారు. గురువులు మీరు, సైన్సుకు జీవం మీరు, ప్రకృతి మీరు, ప్రయోగ ఫలితం మీరు. విడిచిపోతారా మమ్ముల మరిచిపోతారా? ఎక్కడైనా కలిసిన మమ్ము గుర్తు పడతారా? చల్లని దీవెనలిస్తారా? వనములు భూజలములు భూగర్భాన ఉన్న మహిమలు, పౌరులు పరదేశులు పసిపిల్లల హక్కులు బాధ్యతలు రాజనీతులే చెప్పారు, రాజ్యాంగం బోధించారు. రాజనీతులే చెప్పారు, రాజ్యాంగం బోధించారు. నైతిక చదువుల విలువలు చెప్పి విశ్వాన్నే చూపించిన మీరు భవితను చూపారు, బంగారు బాటలు వేశారు. గురువులు మీరు, సోషల్ మాస్టరు మీరు, హిస్టరీ మీరు, విప్లవ జ్యోతులు మీరు. విడిచిపోతారా మమ్ముల మరిచిపోతారా? ఎక్కడైనా కలిసిన మమ్ము గుర్తు పడతారా? చల్లని దీవెనలిస్తారా?
వాళ్ళ యొక్క చిరు కానుకలను ఇస్తూ వాళ్ళ యొక్క ఆనందాన్ని చాటు.
భుజబలమును దృఢ మనసును నడిపించే నాయకమిచ్చారు. ఆటలు ఆరోగ్యము వ్యాయామము నేర్పించేశారు. ఆనందాన్నే ఇచ్చారు, ఆయుష్ను పెంచేశారు. ఆనందాన్నే ఇచ్చారు, ఆయుష్ను పెంచేశారు. బడిలోనే మాకిష్టమైనవి ఆటలు ఆడించేశారు. యూనిఫాములు ఉంచారు, క్రమశిక్షణలో పెట్టారు. గురువులు మీరు, గేమ్స్ మాస్టరు మీరు, ఆటలు మీరు, క్రీడా జ్యోతులు మీరు. విడిచిపోతారా మమ్ముల మరిచిపోతారా? ఎక్కడైనా కలిసిన మమ్ము గుర్తు పడతారా? చల్లని దీవెనలిస్తారా?
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.